కేదారాదిసమస్తతీర్ధములు కోర్మింజూడ బోనేటికిన్ కాదా ముంగిలి వారణాసి కడుపే కైలాస శైలంబు మీ పాద ధ్యానంబు సంభవించినపుడే భావింప అజ్ఞాన లక్ష్మీ దారిద్ర్యులుగారే లోకులకట శ్రీకాళహస్తీశ్వర. కేదారాదిసమస్తతీర్ధములు, కేదారం మొదలైన అన్ని పవిత్ర తీర్థాలు, కోర్మింజూడ బోనేటికిన్ కోరికతో దర్శించడానికి వెళ్ళడం ఎందుకు? వారణాసి కాదా ముంగిలి కాశీ స్వయంగా నీ గడపే, కడుపే కైలాస శైలంబు నీ నివాసమే కైలాస పర్వతం. పాదధ్యానము సంభవించినప్పుడే, నీ పాదాల ధ్యానం కలిగిన క్షణమే, అజ్ఞాన లక్ష్మీ దారిద్ర్యులు గారే అజ్ఞానం ఐశ్వర్య దారిద్ర్య భేదాలు తొలగిపోతాయి. లోకులకట ఓ లోకరక్షకుడా, శ్రీకాళహస్తీశ్వరుడా. ఈ పద్యం మనకు చెప్పేది ఒక్కటే, తీర్థయాత్రల కన్నా తత్వజ్ఞానం గొప్పది. ప్రదేశం కంటే భక్తి ముఖ్యము. బయట శివుడిని వెతకడం కాదు, అంతరంగంలో శివుడిని అనుభవించడమే అసలైన కైలాసం.